ఇన్స్టా కానీ, యూట్యూబ్ కానీ, మనకి ఫేస్బుక్లో కానీ కొన్ని వందల కమెంట్లు నెగిటివ్ కమెంట్స్ వచ్చేసినాయి. చాలా వల్గర్ కమెంట్స్ అండి. ఇంట్లో మగవాళ్ళు చూస్తే ఇంకా చంపేస్తారు అలాంటి కమెంట్స్. అనసూయ గారు కానీ, శివాజీ గారు కానీ, వీళ్ళ కమెంట్స్ కింద మీరు మాట్లాడే వాళ్ళందరూ మీ లైఫ్లో దేవుళ్ళు వాళ్ళు. ఒక్కసారి మన వీడియో ఒక్కటైనా వైరల్ అయ్యిందా అంతే మన కెరియర్ సెట్లు. ఈ వీడియో చూస్తున్న నువ్వు కూడా ఆగకూడదు. నెగిటివ్ కమెంట్స్ని, క్రిటిసిజంని Handle చేయడం ఎలా? Hey all, welcome to Digital Mahila Life Skill Series episode number eleven. నేను రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆ సంవత్సరంలో నేను ఉద్యోగం మానేసి నా సొంతంగా ఏదైనా మొదలు పెట్టుకోవాలి అన్న ఆలోచనతో మిత్రవాక్ అనే ఒక కంపెనీని ప్రారంభించాను. ఒక ఎంఎస్ఎంఈ రిజిస్టర్డ్ ఫర్మ్ని స్టార్ట్ చేసుకున్నాను. మిత్రవాక్ ద్వారా ట్రైనింగ్, కోచింగ్, కౌన్సిలింగ్ ఇలాంటి ప్రొఫెషనల్ ఎడ్యుకేషనల్ సర్వీసెస్ అందించాలని చెప్పి ఆ ఫర్మ్ పేరు పెట్టాను. ఇది బయటకు ఎలా తెలియాలి మరి? ఫర్మ్ పెట్టుకున్నాము, మీ అందరికీ కూడా మీరు నేను ఇది చేస్తాను అది చేస్తాను అని మీరు మీ కేటగిరీ చెప్పినప్పుడు, మీ నీష్ చెప్పినప్పుడు అక్కడ వరకు క్లారిటీ వస్తుంది. ఆ తర్వాత ఏం చేయాలి అని చెప్పి చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. అలాగే నాకు కూడాను జాబ్ మానేసి నా సొంతంగా ఏదైనా పెట్టుకోవాలి అనుకున్నప్పుడు కూడా నాకు ఇలాంటి సందేహమే వచ్చింది. వస్తే నాకు అప్పుడు మనల్ని మనం బ్రాండ్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. అలా చేసుకోగలిగితేనే మనకి క్లయింట్స్ వస్తారు, మనకి లీడ్స్ వస్తారు అని అర్థమై నేను ఏం చేశానంటే స్లోగా కంటెంట్ చేయడం మొదలుపెట్టాను. చిన్న చిన్న వీడియోస్, అప్పుడే ఫేస్బుక్లో రీల్స్, షార్ట్స్ ఇవి కూడా బాగా వెళ్తున్నాయి అన్నమాట. నావని కాదు, అందరివి బాగా వెళ్తున్నాయి. అప్పుడప్పుడే అలవాటు పడ్డాం మనం అందరం. సరే అని చెప్పి చాలా అతి కష్టం మీద వీడియోస్, రీల్స్, ఫొటోస్ మీద కొటేషన్స్ పెట్టడం, మా కంపెనీ లోగో నా పేరుతో పెట్టడం, అలా స్లోగా ప్రారంభించాను. బాగానే ఉంది, అక్కడి వరకు బాగానే ఉంది. స్లోగా విజిబిలిటీ వస్తుంది. ఇంతలో జోష్ టాక్స్ వాళ్ళు పిలిచారని హైదరాబాద్ వచ్చాను ఒక ఎపిసోడ్ ఇవ్వడానికి. నాకు అప్పుడప్పుడే అర్థమవుతుంది మనల్ని మనం ఎలా ప్రమోట్ చేసుకుంటే బాగా సక్సెస్ఫుల్ అవుతామో. వీడియోస్లో, కంటెంట్లో ముఖ్యంగా కోచెస్ కానీ, ఎడ్యుకేషనల్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు కానీ వాళ్ళకున్న నాలెడ్జ్ని ప్రపంచానికి తెలియజేస్తేనే కదా, ఓహో ఈ పర్సన్ ఈ ప్రాబ్లం సొల్యూషన్ ఇస్తారు, ఈ ప్రాబ్లంకి మనకి ఇలాగ ఒక దారి చూపిస్తారు, లేకపోతే మనం ఉన్న ఛాలెంజ్కి వాళ్ళకి బయట నుంచి ఇంకో విధంగా అర్థమవుతుంది. సో ఈ జోష్ టాక్స్కి వచ్చాను. అక్కడి నుంచి ఒక ఫ్రెండ్ సుమన్ టీవీకి తీసుకెళ్లారు. తీసుకువెళ్తే ఎపిసోడ్స్ ఇలా ఇలా చేయాలని అనుకున్నాము. నేనేమో కెరియర్ కౌన్సిలింగ్ చేస్తానండి, నాకు అందులో సర్టిఫికేషన్స్ ఉన్నాయి, నాకు సైకాలజీ బ్యాక్గ్రౌండ్ ఉంది, నేను కెరియర్స్ని బాగా గైడ్ చేయగలను అన్నాను. నాగరాజు గారు అప్పుడు లేదండి, పేరెంటింగ్ మీద తెలుగు స్పీకింగ్ స్టేట్స్లోనూ కొంచెం నీడ్ ఉంది, డిమాండ్ ఉంది, మీరు పేరెంటింగ్ మొదలు పెట్టండి, ఎలాగో సైకాలజీ బ్యాక్గ్రౌండ్ అంటున్నారు కదా అంటే, అప్పుడు బిహేవియరల్ స్కిల్స్ కోచ్గా మళ్ళీ కెరియర్ రీస్టార్ట్ చేశాను. జాబ్ మానేసి నా ఓన్గా ప్రాక్టీస్ మొదలు పెట్టుకున్నాను. రోజు రాజమండ్రి నుంచి అంటే నెలకి రెండు రోజులు హైదరాబాద్ వెళ్ళడము, పొద్దున్న నుంచి సాయంత్రం వరకును ఒక పదిహేను ఎపిసోడ్లో పది ఎపిసోడ్లో షూట్ చేయడము. అది సుమన్ టీవీ వాళ్ళు ఒకరోజు గ్యాప్ ఇచ్చి ఒకరోజు ఆల్టర్నేటివ్ డేస్ వేసుకోవడం చేసేవారు. ఫస్ట్లో చాలా అన్కంఫర్టబుల్గా ఉండేది నాకు. ఎందుకు, జయరామ్కి అప్పుడే మూడు సంవత్సరాలు వయసు అనమాట. కాతేరు నుంచి హైదరాబాద్ వెళ్ళి అక్కడ వీడియోస్ చేసి వెనక్కి రావాలి. ఫస్ట్ షూట్లో అన్నీ లైట్ లైట్ టాపిక్స్ చెప్పాను. అంటే ఐక్యూ అంటే ఏంటి, ఇంటెలిజెన్స్ ఎలా ఉంటుంది. అప్పుడే నాకును నాగరాజు గారికి నీ ర్యాపో ఎస్టాబ్లిష్ అవుతుంది. సెకండ్ షూట్ అప్పుడు, థర్డ్ షూట్ అప్పుడు కొన్ని టాపిక్స్ చేశాను. ఆ టాపిక్స్ వీడియో చేసి పెట్టిన తర్వాత ఫస్ట్ కదా కొత్తగా కంటెంట్ చేస్తున్నాం కదా, చేసినప్పుడు కింద కమెంట్స్ ఏమొస్తాయి ఇవి చెక్ చేసుకుంటాం కదా, అంటే ఫీడ్బ్యాక్ ఎలా ఉంది ఏంటి అని చెక్ చేసుకుంటున్నప్పుడు అందులో ఒక వీడియో తల్లిదండ్రుల మధ్య పిల్లలు పడుకోకూడదు అనే ఒక వీడియో చేశాను. నేను వీడియోస్ చేసినవన్నీ కూడా ఏంటంటే నేను చుట్టూ చూస్తున్న ప్రాబ్లమ్స్, అవి బుక్లో ఉన్నాయి కాదు, అవి చుట్టూ చూస్తూ ఉన్న ప్రాబ్లమ్స్, వాటికి ఏం చేస్తే మనకి ప్రాపర్గా ఒక దారిలోకి వెళ్తాము అనే టైపే వీడియోస్ ఎక్కువ ఉండేవి తప్ప మ్యాక్సిమం బుక్కిష్ నాలెడ్జ్ ఏమి ఉండేది కాదు అందులో. అంటే ఆ థీరీస్, ప్రిన్సిపల్స్, సపోర్టింగ్ ఫ్యాక్టర్స్లో యూస్ చేసేవాళ్ళు ఆ నాలెడ్జ్. సరే, ఒక ఒకసారి ఒక పేరెంట్ వచ్చి నైట్ టైం ఇలా జరుగుతుందండి, ఆయనేమో సాఫ్ట్వేరు, ఇలా నైట్ టైము పిల్లడు ఇలా పడుకుని చుట్టూ గిర్ర తిరుగుతాడండి, బెడ్ మీద టాయిలెట్ పోస్తాడండి, ఆ తడేమో ఇలా వచ్చేసి ఇలా ఇలా జరుగుతుంది అనేవో వాళ్ళకున్న ఇష్యూ చెప్పారు. దానికి సంబంధించిన సొల్యూషన్ ఏం చేయాలో వాళ్ళకు ఒక పద్ధతి చెప్పి పంపించాము, అయ్యింది. అయినప్పుడు అదే కాన్సెప్ట్ మీద తల్లిదండ్రులు ఏం చేస్తే పిల్లలు ఇండిపెండెంట్గా, అంటే వాళ్ళకి వాళ్ళకే బెడ్ ఎందుకు వేయాలి, ఫారెన్ కంట్రీస్లో చిన్నప్పటి నుంచి పిల్లల్ని వేరేగా ఎందుకు పడుకోబెడతారు అనే దాని మీద వీడియో తీశారు. దాని కింద కొన్ని వందల కమెంట్లు, నెగిటివ్ కమెంట్స్ వచ్చేసినాయి. అప్పటి వరకు నెగిటివిటీ అంటే ఏంటో తెలియదు నాకు, criticism అంటే ఏంటో తెలియదు నాకు. అంటే సోషల్ మీడియాలో బయటే ఉందిలేండి, ఎప్పుడు ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి అంటూనే ఉంటారు, కానీ అందులో అలా అయ్యేటప్పటికీ ఇంకా నేను డైజెస్ట్ చేసుకోలేకపోయాను. ఇంక నాకు నెక్స్ట్ వీడియో చేయాలనిపించట్లేదు. అది కూడా రెండు షూట్లు అయినాయి, మూడో షూట్కి చెక్ చేస్తున్నాను అనమాట కమెంట్లు.
ఇంక నాకు చెయ్యాలనిపించట్లేదు, బాగా డౌన్ అయిపోయాను, లో అయిపోయాను. మన హ్యూమన్ బ్రెయిన్ వంద కాంప్లిమెంట్స్ ఉన్నా కూడా ఒక్క criticism, మన తప్పు లేకుండా మనం ఏదో మంచి చెయ్యాలనుకున్నా కూడా ఒక్క criticism వచ్చినా కూడా మన బ్రెయిన్ తీసుకోలేదు. ఆ వైరింగే అలా జరుగు ఉంటుంది బ్రెయిన్కి. ఇంకా లో అయిపోయాను, ఇంకా షూట్ చేయాలనిపించట్లేదు నాకు. ఏదో లంచ్ బ్రేక్ కూడా అప్పుడే వచ్చింది. సరే అని చెప్పి ప్రియా చౌదరి మేడం ఒక క్యాబిన్లో ఉన్నారనమాట ఆ రోజు. మేడం నేను కూడా బాగా మాట్లాడుకునే వాళ్ళం, ఏదో ఏదో ఒక సమస్యల పైన డిస్కస్ చేసుకుంటూ ఉండేవాళ్ళం. మేడం ఇవాళ ఇలా జరిగింది, మరి నేను మీ కమెంట్స్ కూడా అప్పుడప్పుడు చూస్తానండి, ఎవరేం పెట్టారు అనేది. అసలు మీ మీద అంత గట్టిగా కొంతమంది ఇలా ఇలా మాట్లాడతారు కదా, మీరు అసలు భలే ధైర్యంగా ఎవరిని పట్టించుకోకుండా భలే చేస్తారు మేడం, ఎలా మేడం అన్నాను నేను. ఆప్రికాట్ డిలైట్ ఏదో ఏదో తింటున్నాం మొత్తం మీద. తింటున్నప్పుడు ప్రియా చౌదరి గారు ఒక నవ్వు నవ్వి, ఏంటి అశ్లేష నువ్వు కమెంట్స్ కూడా చూస్తావా అని అడిగారు అనమాట. ఆ రోజు నాకు జ్ఞానోదయం అయింది. అంటే మనం చేస్తున్న పనిలో తప్పు లేనప్పుడు, మనం ధర్మంగా మన వృత్తి వ్యాపారం మన అభివృద్ధి కోసం మనం ఏదో చేసుకుంటున్నప్పుడు కొన్ని కొన్ని చూడక్కర్లా, కొన్ని కొన్ని వినక్కర్లేదు, కొన్ని వాటి గురించి మాట్లాడుకోక్కర్లేదు అని నాకు ఆ నెగిటివ్ కమెంట్స్ criticism గురించి ఆ రోజు సెల్ఫ్ రియలైజేషన్ అయింది. ఆ రోజు నుంచి ఇప్పుడు వరకు కూడా ఇంచుమించు మూడు వందల ఎపిసోడ్లు పైన చేశాను నేను. చైల్డ్ బిహేవియరే కానీ, ఉమెన్ బిజినెస్ విషయాలే కానీ, ఉమెన్ సెల్ఫ్ డెవలప్మెంటే కానీ ఎప్పుడూ కూడా నేను కమెంట్స్ చూడడం అనేది ఇంకా జరగలేదు. ఇంకా పైగా నేను డబ్బులు సంపాదించడం మొదలుపెట్టిన తర్వాత అసలు నేను నా ప్రొఫైలే ఇంకొకరి చేతిలో పెట్టేశాను. అంటే నేను ఇవాళ మీ అందరికీ నెగిటివ్ కమెంట్స్ అండ్ criticism గురించి నా లైఫ్లో జరిగిన విషయాన్ని బట్టి ఎందుకు చెప్తున్నాను అంటే, ఆ రోజు నేను ఆగిపోయి ఉండుంటే కింద కమెంట్లు వస్తున్నాయి అంటే చాలా వల్గర్ కమెంట్స్ అండి. ఇంట్లో మగవాళ్ళు చూస్తే ఇంకా చంపేస్తారు అలాంటి కమెంట్స్. అంటే నీ భర్త నువ్వు పడుకోవడానికి వీలు లేకో ఏదో ఇబ్బంది పడుతున్నావు నువ్వు, అందుకు పిల్లల్ని అలా పంపించేస్తావా డాష్ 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 అని. అవి మరీ పల్లెటూరు రోత బూతులు అనమాట అవన్నీ. అంటే ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్ అవి చూస్తే ఇంక ఇరిటేట్ అయిపోతారనమాట. కానీ ఆ రోజు నేను ఆగిపోయి ఉండుంటే ఈరోజు నా కెరియర్ కానీ, నేను సొసైటీలో చేసే పనులు కానీ, నా వల్ల క్రియేట్ అవుతున్న ఒక ఇంపాక్ట్ కానీ ఇవన్నీ జరగకపోదును. ఆ రోజు నేను ఆగిపోయి ఉంటే. నేను ఆ ప్రాసెస్లో ఇంకో విషయం తెలుసుకున్నానండి, చాలా గమ్మత్తైన విషయం ఇది. ఎంతమంది నెగిటివ్గా కింద మాట్లాడుకుంటున్నారో ఆ వీడియో అంత పాపులర్ అయిపోయింది. రెండు మూడు రోజుల్లో కింద అందరూ కొట్టుకుంటున్నారు, సపోర్ట్ చేసేవాళ్ళు, నెగిటివ్గా మాట్లాడేవాళ్ళు ఫైట్ చేసుకుంటున్నారు. ఆవిడ చెప్పిన దాంట్లో తప్పే ఉంది, మీకేం తెలుసు బ్రో, నాకు రోజు మా ఇంట్లో ఇది సమస్య, ఇది నాకు ఇరిటేషన్ వచ్చేస్తుంది, నిద్ర లేక నేను వర్క్ చే అని ఒక పక్కన వర్గం, ఇంకొక పక్కన వర్గం ఏమో ఇలా. ఆ వీడియో కాస్త వైరల్ అయ్యింది. కరెక్ట్గా అదే జరిగిన మూడు రోజులకి బంజారా హిల్స్లో ఒక చిన్న పాపది అబ్యూస్ కేసు ఒకటి రిలీజ్ అయ్యింది. దాని మీద కూడా కింద చాలా డిస్కషన్ రిలీజ్ అయిపోతుంది. ఆ తర్వాత video good touch bad touch మీద ఫస్ట్ టైం నేను చాలా క్లియర్గా రెండు బొమ్మలు పట్టుకుని ఒక వీడియో చేయడం జరిగింది. అది చాలా స్కూల్స్లోనూ వాటిలో డిస్ప్లే. అంటే నాకు అక్కడ ఒక గమ్మత్తైన అబ్జర్వేషన్ ఏం గమనించానంటే, నేను ఒక్కసారి మన వీడియో ఒక్కటైనా వైరల్ అయ్యిందా అంటే మన కెరియర్ సెట్లు. ఆ వీడియో కింద నెగిటివ్ కమెంట్స్ వల్ల వైరల్ అవ్వడం వల్ల అందరి ఫీడ్లోకి, ముఖ్యంగా పేరెంట్స్ ఉన్న ఫీడ్లోకి నా కంటెంట్ అంతా వెళ్ళడం మొదలుపెట్టింది. స్లోగా నాకు లీడ్స్ పెరిగిపోయారు. అప్పుడు నెలకి స్టార్టింగ్ ఒక ఐదుగురు ఆరుగురు లీడ్స్ ఉండేవారు అంతే నాకు. అంటే ఎదురు చూసేదాన్ని నేను, ఎవరైనా వస్తారా, కన్సల్టేషన్ తీసుకుంటారా అని ఎదురు చూసాను. నాకు ఆ త్రీ వీడియోస్ పడ్డాక నా బయట గెస్ట్ లెక్చర్ ఇన్విటేషన్స్ కానీ, మోటివేషనల్ స్పీచెస్ ఇన్విటేషన్ కానీ, గెస్ట్ స్పీకర్గా వచ్చే ఇన్విటేషన్స్ కానీ, కన్సల్టేషన్స్ కానీ భలే రేజ్ అయిపోయినాయి అసలు. ఇంకా ఇన్కమ్ లెవెల్స్ కూడా చాలా డెవలప్ అయిపోయాయి. మంచి నేమ్ వచ్చింది, మంచి క్రెడిబిలిటీ వచ్చింది. స్కూల్స్లో కూడా చాలా బాగా పాపులర్ అయినాయి వీడియోస్ అన్నీ. కానీ ఆ నెగిటివ్ కమెంట్ గురించి నేను ఆగిపోయి ఉండుంటే, అంటే మన కింద మాట్లాడుకునే వాళ్ళు నెగిటివ్ కమెంట్స్ చేసిన వాళ్ళ వల్ల మనకి ఎంత ప్రయోజనమో నాకు ఆ రోజు అర్థమైంది. ఒక్కసారి వీడియో వైరల్ అయిపోయాక వీడియో వైరల్ అయిపోయాక కంటెంట్ అందరికీ వెళ్ళిపోవడం మొదలుపెట్టిన తర్వాత ఒకగానొక టైంలో ఫైవ్ క్రోర్ వ్యూవర్షిప్ వచ్చింది. వాళ్ళ యూట్యూబ్లో మొత్తం అన్ని ఛానల్స్లో కలిపి ఫైవ్ క్రోర్ వ్యూవర్షిప్ వచ్చింది. నాకు లేదు అప్పటికి యూట్యూబ్ ఛానల్ లేదు. ఆ తర్వాత నాకు ఈ నెగిటివ్ కమెంట్స్ వల్ల, criticism వల్ల ఎంతమంది మహిళలు వాళ్ళు ఉన్న టాలెంట్ని వీడియో రూపంలో పెట్టలేకపోతున్నారో అర్థమైంది. ఈ వీడియో చూస్తున్న నువ్వు కూడా ఆగకూడదు. అనుకునే వాళ్ళు అనుకుంటారు, నీకు తెలుసు కదా నువ్వేం చేస్తున్నావో, నీకు తెలుసు కదా నువ్వు మంచి పని చేస్తున్నావో, నువ్వు సమాజాన్ని ఏమైనా భ్రష్టు పట్టించే పనులు చేస్తున్నావో నీకు తెలుసు కదా. ఒకవేళ నువ్వు చేసే పని ధర్మంగా చేస్తున్నప్పుడు, నువ్వు సమాజ శ్రేయస్సు కోసం ఏమైనా చేస్తున్నప్పుడు, నీ పర్సనల్ అభివృద్ధి కోసం నువ్వు ఏమైనా చేస్తున్నప్పుడు హట్ గాడిద గుడ్డు, ఎవరికి నువ్వేం భయపడక్కర్లేదు. ఇక్కడ వరకు నువ్వు చూసావు అంటే ఇది నీకు చాలా ఇంపార్టెంట్ అంశం నీ లైఫ్లో. అస్సలు నెగిటివ్ కమెంట్ పట్టించుకోవద్దు. నెగిటివ్ కమెంట్ పడితే మూడు రకాలుగా నువ్వు రియాక్ట్ అవ్వాలి. ఆ మూడు రకాలు ఏంటో నేను ఇప్పుడు ఈ వీడియోలో చెప్తాను. Three types of reactions to the comments. First reaction ఏంటి అంటే కన్స్ట్రక్టివ్ criticism, సెకండ్ది ప్రొజెక్టివ్ criticism, థర్డ్ది trolling and private attack. Okay, ఫస్ట్ది ఏంటి? Constructive criticism. నిజంగానే చాలామంది కింద కమెంట్స్లో ఏం రాస్తూ ఉంటారు అంటే, మేడం నాకు వచ్చిన కామెంట్లో, మేడం చాలా స్లోగా చెప్తున్నారు మేడం మీరు, ఇంకొంచెం ఫాస్ట్గా చెప్పండి మేడం. అది నిజంగా కన్స్ట్రక్టివ్ క్రిటిసిజమే. అంటే నేను కొంచెం స్పీడ్గా చెప్తే వినేవాడికి ఇంకొంచెం ఇంట్రెస్ట్గా ఉంటుంది, వాళ్ళకి కొంచెం ఉంటుంది కదా, అంత ల్యాగ్లో చూడాలంటే కొంచెం కష్టం కదా. ఆ కన్స్ట్రక్టివ్ criticism నేను తీసుకుని ఎక్కడ కొంచెం స్లో అవ్వాలి, ఎక్కడ స్పీడ్ అవ్వాలి, అది కొంచెం నేను ఇంప్రూవ్ చేసుకున్నాను. Constructive criticism. Okay, ఈ కన్స్ట్రక్టివ్ criticism తీసుకోవడం వల్ల సెల్ఫ్ ఇంప్రూవ్మెంట్ అనేది జరుగుతూ ఉంటుంది. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, రియల్ లైఫ్లో మనం కమెంట్స్ని, రియల్ లైఫ్లో క్రిటిసిజంని మనం ఎలా తీసుకుంటూ ఉంటామో, ఆన్లైన్లో కమెంట్స్ని, ఆన్లైన్లో క్రిటిసిజంని కూడా మనం అలాగే తీసుకుంటూ ఉంటాం. ఒకవేళ మనకి సెల్ఫ్ ఇంప్రూవ్మెంట్ మైండ్ సెట్ వచ్చింది అంటే ఎవరు ఏం కమెంట్ ఇచ్చినా అందులో మనకి ఫస్ట్ కన్స్ట్రక్టివ్ criticism ఉందా అంటే నేను ఇంప్రూవ్ అవ్వే ఫీడ్బ్యాకా కాదా అని చెక్ చేసుకుంటే లైఫ్లో సగం బాగుపడిపోతాం. ఇలాంటి కమెంట్స్ పర్వాలేదు, ఓహో ఇంప్రూవ్ అవ్వాలని అనుకోవాలే తప్ప మనం నెగిటివ్గా తీసేసుకుని ఆ నీకేం తెలుసులే నాకు అన్నీ తెలుసు అని ఓవర్ యాక్షన్ చేయకూడదు. అక్కడ అలా కమెంట్స్ పెట్టినప్పుడు మనం వాళ్ళకి పాజిటివ్గా రిప్లైలు కూడా ఇవ్వాలి. Thank you for your suggestion, we will include అని కింద ఎంగేజ్మెంట్ కూడా మన కమెంట్స్ కింద వాటి కింద ఎంగేజ్మెంట్. మీరు చాలా చోట్ల చదివే ఉంటారు కదా, మనకి చుట్టూ భజన చేసి తిరిగే వాళ్ళందరూ మనల్ని ఏం బాగు చేయరు. ఒక్క క్రిటిసిజము మనకి ఒక్కళ్ళ దగ్గర నుంచి పడింది అంటే లైఫ్ టర్న్ అయిపోతుంది. ప్రాపర్ క్రిటిసిజము లైఫ్ టర్న్ అయిపోతుంది అనమాట. అంటే అది ఈగో కింద తీసుకోకూడదు, అది హర్టింగ్గా తీసుకోకూడదు, ఛాలెంజింగ్గా తీసుకోవాలి. నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి బయట బైక్ పెడితే, నేను కాలేజ్ డేస్లో చదువుకునేటప్పుడు వాళ్ళ నాన్నగారు బయటకు వస్తాను, నేనేదో చిన్న మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అండి మాది, చిన్నదేదో యాక్టివా గోల్డ్ కలర్ది ఏదో సెకండ్ హ్యాండ్లో అమ్మేస్తుంటే ఎవరో ఏదో కొనుక్కున్నాం. బండి, అసలు బండి అంటే ఇలా కూడా ఉంటుందా, ఇలా ఉంటుందా బండి అంటే, బండి అంటే ఇలా ఉండాలని అప్పుడే తీసిన యాక్సిస్ వైట్ బండి వేసుకుని జుమ్ జుమ్ అనుకుంటే వెళ్ళాడు ఆయన. ఆ రోజు ఆయన మీద నాకు కోపం రాలేదు, కానీ నాకు నేనుగా ఛాలెంజ్ చేసుకున్నాను, నేను కూడా ఎలాగైనా కొత్త బండి కొనుక్కోవాలి అని ఛాలెంజ్ చేశాను. కరెక్ట్గా ఒక సంవత్సరానికి ఒకటి కాదు, సంవత్సరానికి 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 ఒకటి కొనుక్కుంటూ వచ్చాను. ఇప్పటికీ కూడా, ఇప్పుడు కూడా సంవత్సరానికి ఒక కారు కొంటాను నేను. అంటే వాళ్ళు ఎవరికో ఛాలెంజ్ చేయడం కాదు, అవతల వాళ్ళు criticism మనం తీసుకోవడం వల్ల మనం అంత ఇంప్రూవ్ అవుతాం. అప్పుడు నాకు అనిపించింది, అప్పటి వరకు నేను రియలైజ్ అవ్వలేదు, నేను కష్టపడి నేను సంపాదించుకుని నేను కొనుక్కోవచ్చు కదా, నేను ఎందుకు ఇలా ఉండిపోయాను.
ఆయన ఎందుకు అలా అన్నారు, నా స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ ఎందుకు ఇలా ఉండిపోయింది అని మనకి నాకు ఒక రియలైజేషన్ స్టార్ట్ అయింది ఆ రోజు. కాబట్టి ఎవరైనా కూడా criticism చేస్తున్నారు అంటే వాళ్ళు మీ మీ లైఫ్లో దేవుళ్ళు. వాళ్ళు వాళ్ళు మీరు డైరెక్ట్గా పొగడకపోయినా పూజించకపోయినా మనసులో అయినా కూడా గ్రాటిట్యూడ్ వ్యక్తం చేయండి. Constructive criticism online and offline రెండిట్లలో కూడా హార్ట్ఫుల్గా స్వీకరించండి, బాగా ఇంప్రూవ్ అవుతారు. సెకండ్ criticism ఏంటి అంటే ప్రొజెక్టివ్ criticism. ప్రొజెక్టివ్ క్రిటిసిజంలో ఏంటంటే పక్కోడుకున్న ఇన్సెక్యూరిటీసు, వాడుకున్న ఫియర్సు మన మీద రుద్దుతూ ఉంటారనమాట. అంటే మీరు ఇప్పుడు ఇలా స్ట్రైట్ ఫార్వర్డ్గాను కెమెరా ముందరకు వచ్చేసి, మొన్న ఈ మధ్య పెద్ద పెద్ద గొడవలు అవుతున్నాయి కదా బట్టల విషయంలో, అనసూయ గారు కానీ శివాజీ గారు కానీ వీళ్ళ కమెంట్స్ కింద మీరు మాట్లాడే వాళ్ళందరూ ఎవరు ఎవరు వాళ్ళ ప్రొజెక్షన్ అది, వాళ్ళు వాళ్ళ మైండ్లో ఒకటి ఉంటుంది, వాళ్ళ మైండ్లో ఒక ఇన్సెక్యూరిటీ ఉంటుంది. This is psychological. ఎవరి ఫియర్స్ ఎవరి ఇన్సెక్యూరిటీస్ వాళ్ళు కింద పెడుతూ ఉంటారు. పొలిటీషియన్స్కి కానీ ఫేమస్ సెలబ్రిటీస్కి కానీ ఇలా జరుగుతూ ఉంటాయి. అలాగే ఎవరికైనా మనోభావాలు దెబ్బతింటే, మనోభావాలు దెబ్బతిన్నప్పుడు కూడా ఇలాంటి ప్రొజెక్టివ్ క్రిటిసిజమ్స్ పెడతారు. ఇలాంటి వాళ్ళకి మనకు రెండు ఆప్షన్లు ఉన్నాయి. ఒకటి, మనం ఇన్స్టా కానీ యూట్యూబ్ కానీ మనకి ఫేస్బుక్లో కానీ you can either block or restrict or mute or ignore. ఇవన్నీ చేయొచ్చు. ఇన్ని ఆప్షన్లు ఉంటాయి, అక్కడ మనమే హర్ట్ అయిపోక్కర్లేదు. అంటే ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయి కదా, వాళ్ళు ఎవరో వాళ్ళ ఇన్సెక్యూరిటీ బయట పెట్టేశారని నువ్వెందుకు వదిలేసి వెళ్ళిపోవడం నీ ప్రొఫెషన్ని, నీ డెవలప్మెంట్ని? కీబోర్డ్ వారియర్స్ అంటాం. వాళ్ళు ఏంటంటే డైరెక్ట్గా సమాజాన్ని ఎదుర్కోలేరు. ఇప్పుడు మొన్న సోషల్ మీడియాలో అంత కంటెంట్ వైరల్ అయ్యింది, అంతమంది కొట్టుకున్నారు. మరి ఈరోజు ఏం లేదు కదా. ఎవరైనా రోడ్డు మీదకి వచ్చి ఒకటి ఏదైనా పెద్ద నినాదం చేశారా దాని మీద? లేదు కదా. అంటే వాళ్ళు వాళ్ళ కెపాసిటీ, వాళ్ళ పవరు కీబోర్డుల వరకే. వాళ్ళు ఏంటంటే వాళ్ళు నెగిటివ్గా వాళ్ళకున్న ఇన్సెక్యూరిటీస్ని ప్రొజెక్ట్ చేసేవాళ్ళు. మనం దాన్ని కూడా ఏం పట్టించుకోకర్లేదు. ఇలాంటి వాళ్ళు ఫిజికల్గా మన చుట్టూ కూడా ఉంటారండి. సర్కాస్టిక్గా మాట్లాడి అవతల వాళ్ళని డిప్రెస్ చేసేస్తారనమాట. నేను బిజినెస్ పెట్టుకున్న కొత్తల్లోనూ ఇక్కడే రాజమండ్రిలోనూ ఒక ఆయన ఉంటారు, ఆయన పేరు చెప్పను కానీ సిఏ అనమాట, పెద్ద చార్టెడ్ అకౌంటెంట్, పెద్ద తరాల నుంచి వస్తున్నారు, అన్ని సోషల్ ఆర్గనైజేషన్స్లో పెద్ద పెద్ద పదవులు చేపట్టాడు ఆయన. ఆయన ఒక నాలుగైదు సార్లు చాలా హర్టింగ్ డైలాగ్స్ వేశాడండి నా మీద. అందరూ ఉండేవారు, గ్రూప్ ఫొటోస్కి వాటికి అసెంబుల్ అవుతాం కదా ఆర్గనైజేషన్స్లోనూ. అలా అసెంబుల్ అయినప్పుడు ఫోటోగ్రాఫరు ఫోటో తీసేటప్పుడు సార్ కొంచెం ఇలా తిరగండి, కొంచెం ఇలా నవ్వండి అని ఏమన్నా అంటే, ఆశ్లేషకు తెలిసినంతగా మాకు తెలియదులే ఫోటోకి ఎలా పోజ్ ఇవ్వాలో అనేవాడు, అసలు సంబంధం లేకుండా కాంటెక్స్లో లేకుండా. లేకపోతేనే నాది ఎంఏ సైకాలజీ కంప్లీట్ అయ్యింది, నేను ఇలా వీడియోస్ చేస్తున్నాను, మంచి పాపులారిటీ వచ్చింది, పెద్దవాళ్ళందరి మధ్యలోకి వెళ్ళి ఆ రాత్రి రాత్రి పుస్తకాలు బట్టి బట్టి పొద్దున్న లేచి వీడియోలు చేస్తుంది అనేవాడు. మళ్ళీ వాళ్ళందరూ వచ్చి నాకు చెప్పేవారు. ఒక మూడు సార్లు చూశానండి, నాలుగు సార్లు చూశాను. తర్వాత ఏమర్థమైంది అంటే ఈ నాలుగైదు సిచ్యువేషన్స్లో కూడా ఆయనకున్న ఆ ప్రొజెక్టివ్ criticism అంటే ఆయనకున్న ఇన్సెక్యూరిటీని, ఆయనకున్న ఫియర్స్ని అలా పక్క వాళ్ళ మీద వదిలేస్తూ ఉండేవాడని అర్థమైంది. నా మీదే కాదు, చాలామంది మీద, ఇంకా పెద్ద పెద్దోళ్ళ మీద ఆయన అలాగే వదులుతూ ఉండేవాడు. అంటే అది ఆయన లోపం అని అర్థమైంది నాకు. అర్థమై నేను ఇంక ఇగ్నోర్ చేసేసాను, ఆ గ్రూప్స్లో నుంచి బయటకు వచ్చేసాను, నా పని నేను చేసుకోవడం మొదలుపెట్టాను. ఇది కూడా చెయ్యొచ్చు. అంటే ఒక రెండు మూడు సార్లు గమనించడం, నిజంగా అది వాళ్ళ తత్వం అనుకోండి, వాళ్ళు కొంచెం మన లైఫ్లో నుంచి దూరం పెట్టడం కానీ రిమూవ్ చేయడం కానీ మనకు పనికొచ్చే పనులు మన ఫ్యామిలీ వరకు మనం చూసుకోవడం వరకు చేయొచ్చు. ఒకవేళ ఫ్యామిలీ మెంబర్సే ఇలా ఉంటాయి, సొంత ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇలా కమెంట్లు వేస్తారు, మన ఇంట్లో ఇంట్లో వాళ్ళే ఇలా కమెంట్లు వేస్తారు. ఒక్కోసారి భర్త భార్య మీద వేస్తాడు, భార్య భర్త మీద వేస్తారు. అయితే అది నిజంగా ఇంటెన్షనల్లా, ఊరికే ఆ సిచ్యువేషన్ ఆఫ్ the మూమెంట్లో మీరు వాళ్ళకి సరిగ్గా కమ్యూనికేట్ చేయకపోవడం వల్ల వచ్చిందో ఒక్కసారి క్రాస్ చెక్ చేసుకుని కరెక్షన్ చేసుకోండి. బయట వాళ్ళని అయితే మనం మ్యూట్ చేయగలం, ఇగ్నోర్ చేయగలం, డిలీట్ చేయగలం, బ్లాక్ చేయగలం. ఇంట్లో వాళ్ళం అయితే మనకి మనం ఒక్కసారి సర్దుబాటు చేసుకునే విషయం ఏమైనా ఉందో కొంచెం వర్కౌట్ చేసి టైం ఇన్వెస్ట్ చేసి వాళ్ళకి అర్థమయ్యే విధానంగా చెప్పొచ్చు. లేదు అవతలోడు మారడు, అతను నార్సిస్టిక్కో ఏ బైపోలార్ డిజార్డరో ఏదో ఉంది అనుకోండి, ఇగ్నోర్. మీకు కావాల్సింది మీ డెవలప్మెంట్. ఇంకా లాస్ట్దండి మూడవది ట్రాలింగ్ అండ్ ప్రైవేట్ అటాక్. అంటే వీళ్ళు ఎంత పర్సనల్గా వెళ్ళిపోతారు అంటే ఇంకా పర్సనల్ లైఫ్ని అటాక్ చేసేస్తూ ఉంటారు, ప్రతిదీ కమెంట్ చేసేస్తూ ఉంటారు. ఇంకొక మహిళ ఏదైనా పెడితే ముఖ్యంగా బట్టల వేషధారణలోకి వెళ్ళిపోతారు తప్ప అక్కడ ఉన్న ఎజెన్స్ కంటెంట్ కూడా వాళ్ళు చూసుకుంటూ ఉండరు. అసలు అసలు సిచ్యువేషన్ లేకుండా మాట్లాడతారు. ఇలాంటి వాళ్ళని మనకి ఇమీడియట్గా వెంటనే బ్లాక్ చేసేసుకోవచ్చు, అందులో అసలు వేరే ఆప్షనే అక్కర్లేదు. అంటే ఎవరి దగ్గర నుంచి మనం ఫీడ్బ్యాక్ తీసుకోవాలి, ఎవరిని మనం రిస్ట్రిక్ట్ చేయాలి, ఎవరిని మ్యూట్ చేయాలి, ఎవరిని మొత్తం బ్లాక్ చేసేయాలి. ఇన్ని ఆప్షన్లు ఉండగా వాళ్ళు ఎవరికో భయపడి నెగిటివ్ కమెంట్లు పెట్టారని, criticism చేశారని నీ జీవితాన్ని నువ్వు పాడు చేసుకుంటావా? నీ డెవలప్మెంట్ నువ్వు ఆపుకుంటావా? వద్దు, అస్సలు చెయ్యొద్దు. ఒకవేళ నువ్వు నిజంగా ఈ ఎపిసోడ్ చూసిన డిజిటల్ మహిళ అయితే నువ్వు అస్సలు చెయ్యు, నీ బ్లడ్లోనే ఉండదు ఇది. అసలు నడుస్తుందిగా నీ బ్లడ్లో డిజిటల్ మహిళ తాలూకా అని ఇంత కమ్యూనిటీ ఉంది నీకు. నీకు ఎవరైనా ఏమైనా ఇలాంటివి చేస్తే నీ అండగా మేము అందరం ఉన్నాం. అలాంటి కమెంట్లకు భయపడి, criticism భయపడి నువ్వు లైఫ్లో ఎదగకుండా నీ సోషల్ మీడియా కంటెంట్ ఆపుకుంటూ నువ్వు నిన్ను పర్సనల్ బ్రాండింగ్ చేసుకోవడం మాత్రం అస్సలు ఆపుకోవద్దు. గుర్తుపెట్టుకో, అనేవాళ్ళు ఎప్పుడూ ఏదో ఒకటి అనుకుంటూనే ఉంటారు, కానీ నీ గురించి నువ్వేమనుకుంటున్నావు అనేది important. Thank you for watching. Please like, share and subscribe Doctor Asleshah official. ఒకవేళ ఆగిపోయి ఉండుంటే ఏ నెగిటివ్ కమెంట్ అయినా చూసి మళ్ళీ మొదలుపెట్టు. నీకోసం నువ్వు మొదలు పెట్టుకో, నీకోసం నువ్వు సంపాదించుకో, నీకోసం నువ్వు సంతోషంగా ఉండు, వాళ్ళ కోసం కాదు.
మనమే మార్పు, మనమే శక్తి, మనమే స్వేచ్ఛ, మనమే సంపద. ప్రపంచాన్ని మార్చే వెలుగు మనదే. ఓ డిజిటల్ మహిళ.